ఎస్పెషల్లీ మన గాజువాక ప్రజలు, మన ఉత్తరాంధ్ర ప్రజల ఆత్మగౌరవం, ఇటు ఉత్తరాంధ్ర ప్రజలనే కాదు ఇతర రాష్ట్ర ప్రజలకు కూడాను ఆంధ్రప్రదేశ్ లో స్టీల్ ప్లాంట్ ఉందని అంటే ఎంతో ఆత్మగౌరవం. ఎందుకనంటే ఇది స్టీల్ ప్లాంట్ అనేది దానికి అది వచ్చింది కాదు. ఎంతో మంది ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేసి మనం కష్టపడి తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ ని ఏమీ కాకుండా చాలా సునాయాసంగా అమ్మేయడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తామని చూస్తాం. మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవనియండి, ఇక్కడ మనకు అప్పుడు నాగిరెడ్డి గారు గాజువాక శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ప్రతి రోజు కూడా ఏ ధర్నా అయినా ఏదైనా సరే అటు స్టీల్ ప్లాంట్ సపోర్ట్ గా నిలుస్తూ ప్రతి దానికి మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది, మనం మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఢిల్లీ వరకు కూడా జంతర్ మంతర్ వరకు వెళ్ళి మన పోరాటం చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి మోడీ గారు వచ్చినప్పుడు డైరెక్ట్ గా మనకి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి అని చెప్పేసి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. చేప కింద నీరులాగా ఒక్కొక్క యూనిట్లు అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు మనం నిర్వసిత ఉద్యోగులు అవనియండి, ఇలా కాంట్రాక్టర్స్ అవనియండి, బయటకు వచ్చి పోరాటం చేయడం మనం చూసాం. కానీ ఈ రోజు అక్కడ గేట్ దగ్గర నించుంటే వాళ్ళది బయోమెట్రిక్ ఆపేసి, వాళ్ళది ఆధార్ కార్డును బ్లాక్ చేసేసి, వాళ్ళు నెక్స్ట్ ఉద్యోగాలు ఉన్నాయా లేవా లేకుండాను ఇండైరెక్ట్ గా వాళ్ళని తొలగించడం జరుగుతుంది. వాళ్ళు ఎంత బాధపడుతుందంటే ఇప్పుడు బ- బయట మీడియాకు వచ్చి వాళ్ళు మాట్లాడడం కూడాను ఒక విధంగా చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అటు రెడ్ బుక్ రాజ్యాంగం మామూలు ప్రజల మీద కూడా ఇంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం. రానున్న రోజుల్లో కూడాను స్టీల్ ప్లాంట్ సపోర్ట్ గాను డెఫినెట్ గా వైసీపీ ప్రభుత్వం ఉంటది. ఇది ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా సరే మేము మాత్రం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండాను మా వంతుగా మేము కృషి చేస్తాం తెలియజేసుకుంటూ thank you.